Welcome to Vastrams. మాది గుంటూరు Vaishnavi complex, shop number seventeen, మన వస్త్రమ్స్ అండి. సో వస్త్రమ్స్ వీడియో చాలా మంది వాచ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత పట్టు చీరలకి స్పెషల్ అనేది వస్త్రమ్స్ తెలిసిందే. ఇవాళ శోభాని చాలా మంది వస్త్రమ్స్ నుంచి మళ్ళీ పట్టు చీరల కలెక్షన్ చాలా మంది మేము మిస్ అయ్యాము అని కూడా అడిగారు. సో అందుకే తను కుదుర్చుకొని మనకి వచ్చింది.
అలా వార్నింగ్ పెట్టమంటే కుదరదు.
ఏ శోభ, ఎలా ఉన్నావు?
చాలా బాగున్నా వదిన, మీరు?
చాలా బాగున్నాం. సో చాలా మంది అడుగుతున్నారు శోభ, ఈ ట్వంటీ టూ క్యారెట్ లో మనం లాస్ట్ టైం పెట్టినవి చాలా మంది అందుకోలేకపోయారు.
ఓకే,
అందులో పింకులు మనం చాలా స్పెషల్ గా చెప్పాం కూడా, ఆ పింకుల కోసం చాలా మంది వచ్చారు.
చాలా మంది.
చాలా మంది చాలా మందికి కూడా అందలేదు.
Wow,
సో మళ్ళీ తెప్పించడం జరిగింది.
okay,
అందులో మనకి ఇప్పుడు ఉగాది ఉంది, రంజాన్ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది.
marriages,
so వీటన్నిటికి కూడా న్యాయం చేయడానికి మన కస్టమర్స్ రెడీగా ఉన్నారు.
okay
so ఈ పట్టు కలెక్షన్ లో ఈసారి కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ వచ్చాయండి. ఎప్పుడులానే డిజైన్ నెంబర్ చెప్పడం జరుగుతుంది, ఫాస్ట్ గా చూపించేస్తాము.
okay.
మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
And design number one నుంచి మీకు క్లియర్ గా ఏ కలర్ ఏం ఓపెన్ చేస్తున్నాం అనేది నెంబర్స్ వారీగా చెప్తాము.
So
ఫుల్ పిక్ కూడా చూపిస్తాము, గమనించండి. చక్కగా అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ చాలా బాగుంది,
ఎలా ఉంది స్టార్టింగ్ స్టార్టింగ్
చాలా బాగుంది.
స్టార్టింగ్ అదిరిపోయింది.
స్టార్టింగ్ స్టార్టింగ్ అద్దరిపోయింది.
సంక్రాంతి కాక
నెంబర్ వన్ చెక్కుడు పట్టులో వచ్చింది, మూడు వేల నాలుగు వందల యాభైలో వచ్చింది, ఏడు వేల ఐదు వందలది. ఆ స్టైల్లో డిజైన్ లాగారు.
Okay,
So pink and purple matching.
purple mango design, ఇది మనకి బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు, సారీ అండ్ బార్డరు.
మళ్ళీ ఒకసారి ప్రైస్ చెప్పు శోభ.
Prices
ఇవన్నీ కూడా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు ఉండేవి. ట్వంటీ టూ క్యారెట్ పట్టు, special quality, చాలా అంటే చాలా స్మూత్, లైట్ వెయిట్.
okay,
మన వస్త్రంస్ లో కేవలం అంటే కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది.
కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక్క రూపాయి కూడా పెరగలేదు. సేమ్ అదే ప్రైస్ కి మళ్ళీ లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి.
బా
అండ్ గ్రే కలర్ కి మెరూన్
సూపర్,
కాంట్రాస్ట్
రెడ్ అండి, చాలా బాగుంది. కొన్ని కలర్స్ అసలు యాక్చువల్లీ రేర్ అనమాట. అలాంటి కాంబినేషన్ లో వన్ ఆఫ్ the.
ఎంత లైట్ Weight ఉందో, చాలా light weight.
మళ్ళీ శారీ లైట్ వెయిట్ ఉంది, బరువే లేదు. పళ్ళు and blouse.
Blouse
Okay, grey with మనకి మెరూన్ కాంబినేషన్ రియల్లీ ఎక్స్ట్రాడనరీగా ఉందండి. అండ్ వన్ మోర్ డిజైన్, ఇప్పుడు మనం చూసింది సెకండ్ నెంబర్ అనమాట ఇది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న కలర్ వచ్చేసరికి మనకి థర్డ్ నెంబర్, గమనించండి.
number three, good apple and guava green matching colour Shobha.
Three. Okay,
చాలా రేర్ కలర్ ఇది, ఇప్పటిదాకా రాలేదు. వస్తే డార్క్ గ్రీన్స్ వచ్చాయి, గుడ్ గ్రీన్స్ వచ్చాయి, లేకపోతే బాటిల్ గ్రీన్స్ వచ్చాయి. కానీ ఇది చాలా స్పెషల్ మ్యాచింగ్, చాలా బాగుంది. దానికి కూడా మంచి రస్ట్ లైట్ మెరూన్ కలర్ కాంప్లెక్షన్ తక్కువ వాళ్ళకి సూపర్ గా ఉంటుంది శోభ.
అవును.
సో ఇది design number three.
Number three,
Okay, and design number four.
four.
Design number four కూడా ఇప్పటిదాకా రానటువంటి colour, Copper sulphate blue.
Okay.
చాలా మంది ఇష్టపడే కలర్ శోభ.
సో వదిన ఒకసారి అలా వేరే ప్లాగ్ పెట్టుకుంటారు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట.
అవును, కరెక్ట్ గా మ్యాచ్ అవుతుంది.
రియల్లీ నైస్, చాలా చాలా బాగుంది. సో అంటే మనం వేసుకుంటే అసలు పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలలాగా లేదండి, గమనించండి.
అవును,
చాలా హెవీ ప్రైజెస్ ఉండే పట్టు సారీస్ మీకు వస్త్రంస్ నుంచి రియల్లీ డిజైన్ కూడా చాలా బాగుంది.
గుడ్ ఫినిషింగ్
ఇది మనకి బార్డర్ ప్యాటర్న్, జంట పీకా, జంట మనకి mango design and blouse and పళ్ళు చిన్న చిన్న మనకి స్టార్ బుటా లాగా.
And blouse.
రియల్లీ నైస్ అండి. కలర్ కూడా గుడ్ కలర్ అనమాట. కాంబినేషన్స్ మిస్ అవ్వకండి. ఫోర్త్ వన్ మనం వాచ్ చేసాము. ఇప్పుడు ఓపెన్ చేయబోయేది మనకి design number five.
Design number five లో పింక్ లో రేర్ కలర్ అండి.
Okay.
ఇది బేబీ పింక్ కాదు, అట్లా అని రోజ్ పింక్ కాదు. డిజైన్ Number five లో good pink with peacocks and medium border.
Okay. మళ్ళీ విత్ మనకి Medium border with మనకి వచ్చరికి పింక్ లోనే డార్క్ ప్యాటర్న్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ పళ్ళు అండ్ సారీ అంతా కూడా మనకి పీకాక్ నిలబడిన ఫిగర్ అనమాట. బ్లౌజ్ ఓకే. ఇది ఫిఫ్త్ డిజైన్.
short వాళ్ళు చాలా మంది అడుగుతారు శోభ, షార్ట్ బోర్డర్ లో.
రియల్లీ మీడియం బోర్డర్ కాబట్టి కొంతమంది ప్రత్యేకంగా ఇలాంటి బోర్డర్స్ లైక్ చేసే వాళ్ళు ఉంటారండి. అలా లైక్ చేసే వాళ్ళు, అది కూడా పింక్ లో వచ్చింది కాబట్టి అసలు మిస్ అవ్వకండి. సిక్స్త్ వన్
సిక్స్త్ వన్ కూడా మ్యాంగో బుట్టి చాలా స్పెషల్ గా ఉంది శోభ, చూపించు.
ఎస్ డిజైన్ లో మళ్ళీ మనకి మ్యాంగో బుటా వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇది బార్డర్ ప్యాటర్న్. ఇది కూడా మ్యాంగోనే ఒక ఫ్లవర్ స్టైల్లో ఇచ్చారు. బాగుంది.
బాటిల్ గ్రీన్ మ్యాచింగ్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్
అవును, బ్లౌ పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, కాంబినేషన్ అదిరిపోయిందండి. ఇప్పుడు డిజైన్ నెంబర్ సెవెన్.
అదే ఈసారి కలెక్షన్ అన్ని ఏది కూడా తీసేసేది లేదు, అన్నిటికీ కూడా పోటీ ఉండేలాగా ఉన్నాయి.
ఒకసారికి మించి ఒకసారి కాంపిటీషన్ అన్నమాట. ఏది మీరు సెలెక్ట్ చేసుకోవాలా అని.
అండ్ డిజైన్ నెంబర్ సెవెన్ సంపెంగ కలర్ శోభ,
డిజైన్ నెంబర్ ఏడు. ఓకే, సంపంగి గ్రీన్ అనమాట. రియల్లీ నైస్, పర్ఫెక్ట్ సంపంగి ఫ్లవరు.
చాలా రేర్, ఎన్నిసార్లు కట్టినా గుర్తుండనటువంటి కలర్. దానికి బా పర్పుల్ మ్యాచింగ్ అదిరిపోయింది.
Wow, రియల్లీ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా డార్క్ గా చాలా బాగుందండి.
And blouse
Very nice. అన్నిటికన్నా ముఖ్యంగా పెట్టిన ప్రైస్ ఇంకా అన్బిలీవబుల్ అండి. కేవలం లో ప్రైస్ లో పట్టు సారీస్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి కోరిక తీరిపోతుందన్నమాట. పట్టు చీర అనగానే ఒక మూడు వేలు పెట్టాలా, నాలుగు వేలు పెట్టాలా అనుకుంటారు కదా, అలా ఏం లేదండి. మన వస్త్రంస్కి వచ్చేసేయండి. కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ షాప్ నెంబర్ పదిహేడు మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. వన్ మోర్ అండి మనకి ఇది ఎనిమిది.
design number eight
చక్కగా మీకు నెంబర్ చెప్తామండి, కన్ఫ్యూజ్ పడకండి. అలానే సారీ కూడా మీకు ఫుల్ ఫిగర్ కనిపించేలాగా తీస్తాం మేము కూడా.
lavender, lavender కి గ్రీన్ మ్యాచింగ్, చాలా కొత్త మ్యాచింగ్.
Lavender బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఎయిత్ వన్ అనమాట ఇది వచ్చేసరికి. Okay, one more. So ఇప్పుడు మనం ఓపెన్ చేసే డిజైనర్ నెంబర్ నైన్ అండి.
నైన్
ఓకే,
ఇది కూడా మీడియం బార్డర్ లో పీకాక్,
మీడియం బార్డర్ లో ఇందాక మనం పింక్ లో చూసాం కదా, ఇది మనకి కొంచెం అంటే మస్క్ మెలన్ పీచ్ లాగా వచ్చిందండి.
చాలా
Really nice. Okay, design number మనకు వచ్చేసరికి nine nine nine.
Blouse.
Blouse blouse ఒకసారి వదిన. ఓకే, బ్లౌజ్ బార్డర్ అయితే మస్తుంది, దగ్గరగా ఉంది. మీడియం లో కూడా ఇంత దగ్గరగా నిండుగా మనకి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. పళ్ళు కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ గా లైట్ వెయిట్. ఎండలకి ఏంటంటే లైట్ వెయిట్ కోరుకుంటాం కదా, ఆ లైట్ వెయిట్ లో సూపర్ గా ఉంది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఉంచుకున్న అస్సలు చిరాకుండదు.
ఆ ఉంచుకోవచ్చు.
పైగా బయట ఒక చీర కొనుక్కునే రేటుకి మనకి త్రీ శారీస్ మూడు మార్చుకోవచ్చు.
డిజైన్ ఈజీగా.
చాలా లేటెస్ట్ గా ఉంటాయి, మీడియం ఫ్రెండ్లీ బడ్జెట్ లో.
అవును.
ఇది బార్డర్ కొంచెం బిగ్ వచ్చింది, చాలా బాగుంది చూడు శోభ.
ఓకే, ఆల్మోస్ట్ ఎయిటీన్ అరిటాకు గ్రీన్ అండి.
అరిటాకు పచ్చ
ఎయిటీన్ ఇంచెస్ బోర్డర్ అయితే వచ్చింది. కొంచెం పొడవు ఎక్కువ ఉండే వాళ్ళకి ఇలాంటి సారీస్ బాగా నప్పుతాయి. అండ్ కలర్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. పళ్ళు కూడా చూసారు కదా, మన బిగ్ పళ్ళు వచ్చింది. అలానే మనకి blouse.
blouse
So really nice combination, అరిటాకు గ్రీన్ పచ్చ. అండ్ వన్ మోర్ చూద్దాం. ఇప్పుడు ఓపెన్ పిక్ చేస్తున్నది మనకి పది
designer piece eleven eleven designer piece చాలా స్పెషల్ గా వచ్చింది.
పదకొండు. Okay, so ఇది మనకి టెన్ అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది లెవెన్ అనమాట. Very night.
Bridal collection
gold మనకి ఎక్కువగా ఉంది. గోల్డ్ జరీ వీవింగ్ అనేది మనకి బ్రైట్ గా ఉందన్నమాట. కొంచెం బ్రైడల్ లుక్. పళ్ళు కూడా మనకి వచ్చరికి బాగా ఎలివేటెడ్ లుక్ లో ఉంది. బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. Sorry really nice.
blouse
Blouse అన్న సూపర్. పదకొండు.
twelve musk melon red, water melon sorry water melon red
Musk melon colour, water melon, water melon, perfect water melon colour అండి. విత్ మనకి అన్ని కూడా ఫాన్సీ డిజైన్స్ వచ్చినాయి, లైట్ వెయిట్లు వచ్చినాయి. రియల్లీ నైస్. ఓపెన్ పిక్ చూడండి ఎంత బాగుందంటే, వావ్, సూపర్ సూపర్.
blouse.
కొంచెం పెళ్లిళ్ళలో కూడా ఎస్పెషల్లీ మన అనుకునే వాళ్ళకి పెట్టాలన్నప్పుడు కూడా ఈ ప్రైస్ లో పెడితే గ్రాండ్ గా ఉంటుంది.
ఆ చాలా మంది అలా తీసుకెళ్తున్నారు శోభ.
అలా తీసుకెళ్తూ ఉంటారు. అవును.
ఆ పెట్టుబడికి చాలా బాగుంది. వాళ్ళు ఆ పట్టు చీర పెట్టారు అని బాగా సాటిస్ఫై అవుతున్నారు. వీళ్ళకి ఫ్రెండ్లీ బడ్జెట్ లో అన్ని కూడా అప్డేట్ మోడల్, మళ్ళీ డిజైన్స్ కూడా update.
ఆ బడ్జెట్ ఫ్రీలో వచ్చేస్తుంది రియల్లీ. సో పట్టు చీర పెట్టినట్టుగా ఉంటుంది, లో ప్రైస్ లో పెట్టినట్టుగా ఉంటుంది అనమాట. అలా కూడా బాగుంటుంది రియల్లీ. అసలు పెళ్లి వాళ్ళకి ఈ వీడియో మాత్రం బాగా యూజ్ అవుతుందండి. సో వన్ మోర్ అనమాట. అరిటాకు గ్రీన్ లోనే పదమూడు ఓపెన్ పిక్ చేసింది.
Design number thirteen
ఓకే, బోర్డర్ And మనకి పళ్ళు, బ్లౌజ్.
blouse.
ఓకే
ఇది కూడా Goa green mix apple green తో చాలా బాగుంది.
ఓకే, పద్నాలుగు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది.
పద్నాలుగు కూడా చాలా ఎక్స్ట్రాడినరీ డిజైన్ శోభ, రాలేదు ఇప్పుడు దాకా ఇట్లాంటి డిజైన్.
ఓకే,
బాగా చిక్కగా వచ్చింది, కంప్యూటర్ డిజైన్ లాగా ఉంది. ఇది కూడా వక్క చాక్లెట్ మిక్స్ కలర్
అవును, గ్యాప్ లేకుండా. ఆ నిజం వదిన, తాంబూలంలో ఒక్క ద్రాక్ష కలర్ లాగా లాగా వచ్చింది.
ఆ ఆ లాగా వచ్చింది, వైన్ మ్యాచింగ్ చాలా
ఆ వైన్ మ్యాచింగ్ వచ్చింది. బార్డర్ కూడా డబుల్ బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది.
బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా షైనింగ్ గా ఉందండి.
అవును,
రియల్లీ నైస్, చాలా బాగుంది.
సో గమ్మత్తు ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తున్నాయి. అసలు అది ఆశ్చర్యంగా ఉంది మాకు. వచ్చిన కల డిజైన్స్ రాకుండా ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కలుస్తున్నాయి.
వాటిల్లో మీరు ఇంత మంచి మా కోసం తీసుకురావడం ఇంకా గ్రేట్ అసలు.
ఎక్స్ట్రాడినరీ.
అందుకే ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ ఉండటం వల్ల రిపీట్ ఆర్డర్ చేసిన వాళ్ళే వాళ్ళ కలెక్షన్ కలవట్లేదు కాబట్టి మళ్ళీ కూడా చేసుకుంటున్నారు శోభ.
ఆ డిజైన్స్ కొత్త వస్తున్నాయి కాబట్టి రిపీటెడ్ గా రాగలుగుతున్నారు.
కొత్త వస్తున్నాయి కాబట్టి రిపీటెడ్ గా వస్తున్నారు, రిపీట్ గా రెస్పాన్స్ ఉంది, చాలా బాగుంది.
ఓకే, సో వన్ మోర్ పద్నాలుగు ఓపెన్ పిక్ చేసింది.
పదిహేను పదిహేను పింక్ లో డ్రాప్ బుటీస్,
పదిహేను. ఓకే, పదిహేను అండి. వాటర్ డ్రాప్ బుట్టా వచ్చి మధ్యలో చిన్న వీవింగ్ వచ్చింది సైడ్ అంతా కూడా. బార్డర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ట్వంటీ ఇంచెస్ బార్డర్ అండి. రియల్లీ నైస్, చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. ఇరవై నెంబరు పదిహేను.
డైమండ్ డిజైన్ పదిహేను
ఓకే
ఫిఫ్టీన్
ఫిఫ్టీన్.
ఓకే,
పళ్ళు చూడు.
గ్రీన్ లో చాలా different green, avocado olive green లాగా, చాలా డిఫరెంట్ గ్రీన్.
ఆ కరెక్ట్, కివీ ఫ్రూట్ లో ఆ
అవునవును, అసలు
అసలు పళ్ళు కూడా చూడు
ఫ్రూట్స్
అవును,
చెక్కినట్టుగా.
చాలా
చిక్కగా, చాలా చిక్కగా ఉంది అసలు. Really nice.
blouse,
బా
ఏ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా స్పెషల్ గా ఉంది.
జామెట్రికల్ లాగా, అవునవును, లింక్ లాగా, అసలు డిఫరెంట్ గా డిజైన్, కలర్ గానీ అండ్ మనకి డిజైన్ గానీ పళ్ళు గానీ బ్లౌజ్ గానీ టోటల్లీ స్వీట్ సిక్స్టీన్ అదిరిపోయింది.
ఆ చాలా బాగుంది, చాలా క్లాస్ ఉంటది కట్టుకెళ్తే. ఆ అందుకే స్వీట్ గా ఉంది.
Okay, seventeen,
So seventeen Vastram shop number seventeen, sari number seventeen.
number seventeen మంచి వంగపూత కలర్ ఫ్లవర్ డిసెంబర్ లాగా.
వా బాగుంది. జమీందారి పళ్ళు, స్కర్ట్ బార్డర్.
ఓకే
ఇందులో చాలా కలర్స్ మిక్స్ ఉన్నాయి శోభ.
ఓకే,
ఆ మజంతా పింక్ ఉంది, ఆ తర్వాత అక్కడ వైన్ వచ్చేసింది, ఇక్కడేమో డార్క్ ఉల్లిపట్టు పింక్ వచ్చింది.
అవును,
చాలా కలబోతగా బాగుంది. అండ్ అంచులో చూసావా పర్పుల్ వచ్చింది.
చాలా బాగుంది. పర్పుల్ కలర్ వచ్చింది,
అంటే ఎన్ని షేడ్స్ మిక్స్ ఉందో చూడు అందులో.
కలర్ఫుల్ గా ఉంది, మంచి కలర్ఫుల్ గా ఉంది.
కల్నేతలో చాలా పనితనం ఉంది. అండ్ ఎంతమ్మా నెక్స్ట్ నెంబర్ eighteen, number eighteen green colour.
ఇప్పుడు పద్దెనిమిది మనం ఓపెన్ చేసేది. Okay
Green లో కూడా sea green mix colour చూసావా?
okay
ఆ green mix sea green border లో ఎలివేట్ అవుతుంది.
okay, really nice, really really nice, అసలు చాలా బాగుంది.
and long పళ్ళు and blouse చాలా.
Blouse
So number eighteen
eighteen complete. ఇప్పుడు మనం ఓపెన్ చేసేది నైన్టీన్.
and number nineteen. అబ్బా భలే ఉంది, ఎంత మెత్తగా పూత రేకుల్లాగా ఉన్నాయి పట్టు చీరలు.
Wow, cement colour grey, షైనింగ్ అయితే అదిరిపోయిందండి.
బాబా స్మూత్ లైట్ వెయిట్, అబ్బా చాలా బాగుంది పళ్ళు.
అబ్బా, పళ్ళు కూడా సూపర్ ఉంది. సారీ డిజైన్ అండ్
ఈవెన్ పళ్ళు డిజైన్లు కూడా ఒక చీరకి ఒక చీరకి సంబంధం లేకుండా వస్తున్నాయి, అది కూడా గమనించండి.
సంబంధం లేదు. Okay, blouse really
and blouse designs కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి. ఇది complete light slate and dark grey mix కి మంచి వైన్ మ్యాచింగ్.
wine matching.
ఇది డిజైన్ నెంబర్ nineteen.
పంతొమ్మిది.
So design number twenty, pink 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 city emporium.
ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది ఇరవై. Pink colour, pink lovers చాలా మంది ఉంటారు.
బా పింక్ లో కూడా లావెండర్ పింక్
లావెండర్ పింక్
రియల్లీ
చాలా చాలా స్పెషల్, రేర్ రేర్ కలర్. బా పూల తోట పళ్ళు
పళ్ళు, అవును, అది కూడా పెద్ద పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
అండ్ బ్లౌజ్ మ్యాంగో బుటీస్ సూపర్.
మ్యాంగో బుటాస్, సారీ ఏమో వాటర్ డ్రాప్ డిజైన్ అండ్ మనకి ఇదంతా కూడా బార్డర్ అనమాట. అదిరిపోయింది.
సో ఇరవై ఓ ఇరవై ఒకటి ప్యారెట్స్ వచ్చేసాయి.
ఇరవై. ఇప్పుడు ఓపెన్ చేస్తుంది ఇరవై ఒకటి.
ఎంత తేలిగ్గా ఉందో.
ఓకే,
ఇంత ముందు అందుకున్న వాళ్ళకి కూడా చెప్తున్నాను, దానికన్నా తేలిగ్గా ఉంది.
కంప్లీట్ మనకి లైట్ వెయిట్ అనమాట, గమనించండి.
మీరే చెప్పారు.
సో ఇది మనకి design number twenty one.
బా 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 twenty one purple lovers, lavender parrots, zamindari pallu, rich border and blouse
Okay, బుట్టా కూడా చాలా yes,
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది.
పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో చాలా బాగా ఇచ్చేసారు. ఇది మనకి బ్లౌజ్
బ్లౌజ్ కూడా వీవింగ్ బుట్ట.
బ్లౌజ్ ఫాస్ట్ గా బుక్ అయిపోతాయి.
ఓకే, కేవలం ప్రైస్ వచ్చేసరికి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గమనించండి, ఇలాంటి ప్రైజెస్ లో ఇలాంటి కలెక్షన్ అనేది ఇవ్వటం రియల్లీ రియల్లీ అసాధ్యం అనమాట.
అది ఈ ఫెస్టివల్ పెళ్లిళ్ళ సీజన్ టైంలో టైంలో ఆ రేటుకి అలాంటి కలెక్షన్ రావటం అంటే అస్సలు వదులుకోవద్దు.
అవును,
బా ఏం కలర్ శోభ ఇది, మట్టి కలర్ లాగా చాలా బాగుంది.
చాలా మెర్క్యూరీ
మెర్క్యూరీ పొట్టు కలర్.
ఆ మెర్క్యూరీ.
విత్ మనకి మెరూన్ కాంబినేషన్, కానీ చాలా స్టైల్.
ఆ డిజైనింగ్ చూడు ఎంత స్టైలిష్, అందులో సన్న అల్లిక,
అవును, మ్యాంగో బుటాని మ్యాంగో బుటాని చాలా డిఫరెంట్ గా. అవును, ఇంత వర్క్ అనేది అవును, రియల్లీ నైస్.
ఇదొక మ్యాంగో బుట్టి, అదొక మ్యాంగో
పళ్ళు చాలా బాగుంది అండ్ బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి.
బ్లౌజ్ చాలా చాలా
చిన్న మీడియం బార్డర్ అండ్ మనకి వచ్చరికి డిఫరెంట్ డిజైన్. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. రియల్లీ మంచి Colour.
super. Twenty twenty two
ఇరవై రెండు డిజైనర్ నెంబర్ ట్వంటీ టూ, ఇరవై రెండు. ఇప్పుడు ఓపెన్ పిక్ ఇరవై మూడు.
twenty three baby pink and rose pink mix colour.
okay, Rose pink.
ఇందాక రోజేమో లావెండర్ మ్యాచింగ్ కదా, ఇదేమో baby pink and rose pink mix colour.
అవును అవును, లెవెండర్ కలర్. ఇందాక మనం లెవెండర్ కలర్ వచ్చింది, ఇది మనకి pink combination, perfect pink colour combination లో వచ్చింది అనమాట.
Pink అబ్బా, గులాం పింక్ తో బార్డర్ సూపర్.
రియల్లీ నైస్, చాలా బాగుంది.
డ్రాప్ బుటీస్ బ్లౌజ్.
బ్లౌజ్ ఓకే, పళ్ళు అండ్ సారీ డిజైన్. ఇరవై మూడు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది ఇరవై నాలుగు.
బాబా ఏం గ్రీన్ శోభ, గ్రీన్ లో ఎంత బాగుందో.
ఓకే, గ్రీన్ చాలా డిఫరెంట్,
మెర్క్యూరీ, ఆ తర్వాత ఈ silver I ivory mix colour, అందులో
ఇటే
మంచి ఫ్యాన్సీ షేడు.
గ్రీన్
ఇటే
అవును, ఫ్యాన్సీ
ఫ్యాన్సీ షేడ్, మెర్క్యూరీ
ఇటే మంటున్నా.
షేడు.
ఐవరీలో గ్రీన్ మిక్స్ అయ్యింది.
చాలా బాగుంది, రియల్లీ నైస్.
చాలా బాగుంది. పూలు కూడా చాలా బాగుంది.
అసలు పట్టు చీరలు అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంచెం ట్రెడిషనల్ గా ఉండే గ్రీన్ ఎక్కువ తీసుకుంటా ఉంటారు. ఆ గ్రీన్ లో కూడా
కానీ మీకున్న గ్రీన్లలో కలవనటువంటి గ్రీన్ అండ్ పీకాక్స్ శోభ పళ్ళు
కలవనటువంటి. అవును, ఇదంతా కూడా sari design and border and మనకు వచ్చరికి బ్లౌజ్ అండ్ డిజైన్ నెంబర్ ఇరవై నాలుగు, twenty four.
blouse అది Extraordinary.
Okay, twenty five silver అదిరిపోయింది.
Twenty five బా bridal collection
అంతా కూడా గోల్డ్ కాంబినేషన్ అనమాట.
ఇందాక ఇటే ఇటే
So twenty five చాలా చాలా బాగుంది, చాలా అసలు.
twenty five full gold, gold కి మజంతా పింక్.
అవును, అంతే కంప్లీట్ గా. ఇంకా ఏంటంటే స్పెషల్ గా ఉండే వాళ్ళు కట్టుకోవాలి.
ఇంకా అసలు ఎంత చెప్పినా తక్కువే, చాలా స్పెషల్.
చాలా బ్రైడల్ వేర్ గా ఉంది. రియల్లీ నైస్.
పెళ్లి కూతురు
అసలు ఈ ప్రైస్ కి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే ఈ పట్టు సారీ ఉందంటే రియల్లీ అండి.
బా
అండ్ కొనుక్కున్న వాళ్ళు లక్కీ లక్కీ పర్సన్ అనమాట.
అంతే, రాసి పెట్టున్నాయి ఇవి అంతే.
రియల్లీ నైస్, చాలా బాగుంది. అవును, అంతే. ఇరవై ఐదు రాసి పెట్టి ఉండాలి. ఇరవై ఆరు. ఓకే,
కనకాంబరం.
రా కనకాంబరం రాలా ఇప్పుడు దాకా.
కనకాంబరం షేడు, టొమాటో రెడ్ కనకాంబరం షేడ్ కాంబినేషన్ అనమాట. Really nice combination.
three Colours pink, కనకాంబరము, టొమాటో రెడ్, మూడు షేడ్స్ మిక్స్ అయినాయి కశోభ.
అవును, చాలా బాగుంది కాంబినేషన్.
బ్లౌజ్ బ్లౌజ్
అన్న బ్లౌజ్ అన్న water drop design sari and ఇది మనకి మ్యాంగో బుట్టా వచ్చేసరికి మనకి బ్లౌజ్. ఓకే, ఇది మనకి బార్డర్ ప్యాటర్న్. ఇరవై ఆరు మనం చూసాము. ఓకే,
చాలా స్పెషల్ ఇవాళ అన్ని స్పెషల్స్ ఏనండి.
బా, ఎంత బాగుంది.
ఎమరాల్డ్ గ్రీన్ కి మనకి వచ్చేసరికి మంచి పీకాక్ షేడ్ అనమాట. Really nice.
పైన కూడా గోల్డ్ లో ఇవి అన్ని మిక్స్.
అవును, గోల్డ్ లో వచ్చింది.
సూపర్ బ్లౌజ్
అదిరిపోయింది. అండ్ మనకి నెంబర్ వచ్చేసరికి ఇరవై ఏడు అండి.
చాలా బాగుంది.
Really really nice.
ఏమండి మళ్ళీ చెప్తున్నాను, ఈసారి కలెక్షన్ ఎప్పుడు పెట్టే వాటి కన్నా ఆ పదింతలు సూపర్ గా ఉన్నాయండి. అందుకని ఏ ఎవ్వరు ఒక్కటి కూడా మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి. మీ ఫ్రెండ్స్ కి రిలేషన్స్ కూడా షేర్ చేసినా కూడా వాళ్ళు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసి తీరుతారు.
షేర్ చేయండి. రియల్లీ అవును,
వా, అద్దరింది అసలు.
అదిరిపోయింది.
వెయిట్ ఎంత లైట్ వెయిట్ లో కనకాంబరం కలర్ సూపర్ సూపర్.
చాలా బాగుంది. అవును, పర్ఫెక్ట్ ట్రెడిషనల్ కనకాంబరం ఫ్లవర్ కలరు.
దానికి కొంచెం ఆరెంజ్ ఆరెంజ్ మిక్స్ తో బార్డర్ అద్దరిపోయింది.
అవును, రెడిష్ ఆరెంజ్ బ్లౌజ్ సూపర్ గా ఉంది.
బ్లౌజ్ బాబా super.
Okay, very nice.
Baby pink, pure baby pink.
Baby pink బా. Okay,
తొందరగా వెంటనే టక్ అని ఫోన్ లో ఆర్డర్ బుక్ చేసేస్తారు. ఎంత నెంబర్?
బాబా
ఇది మనకి ఓపెన్ ఇరవై తొమ్మిది అండి ఓపెన్ చేసింది.
ట్వంటీ ట్వంటీ నైన్ గుర్తుంచుకోండి. నెంబర్ పెట్టకుండా మీరు పెట్టిన ఉపయోగం లేదు. టూ నైన్ ట్వంటీ నైన్ అద్దరిపోతుంది చూడండి. Plain blouse, super colour, super.
Blouse. Okay,
And thirty thirty sky blue, wow, German blue matching తో ఎంత బాగున్నాయో అసలు.
చాలా బాగుంది.
బా, బంచెస్ కూడా ఇలా క్రాస్ గా చాలా స్పెషల్ గా వచ్చింది design.
రియల్లీ నైస్. అవునవునవును, చాలా డిఫరెంట్ గా ఆకు design, చిన్న చిన్న ఫ్లవర్స్.
And blouse diamond buttis.
ఇది మనకి
And design number ముప్పై అండ్ ముప్పై థర్టీ వన్ థర్టీ వన్.
ముప్పై.
బా, ఫ్లోరల్ లో స్టాండ్ బుటీస్.
ఓకే,
బాబా, ఈ కలర్ కూడా చాలా మంది ఇష్టపడతారు.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
ఉల్లి పట్టు అండ్ రిచ్ పళ్ళు and blouse
అవును, చాలా బాగుంది. పళ్ళు, blouse, border ఒక లుక్ వేసేయండి. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ ముప్పై ఒకటి.
థర్టీ వన్.
thirty one
okay, ఇప్పుడు మనం ఓపెన్ పిక్ చేస్తున్నది.
thirty two parrots.
Okay, thirty two
అబ్బా, చిలక పచ్చ మీద చిలకలు
పర్ఫెక్ట్. చిలక చిలక పచ్చ మీద చిలకలా మా పట్టు చీర మీద చూడండి ఎన్ని చిలకలు వచ్చి వాళ్ళనయ్యో.
చాలా బాగుంది. ఆ చిలక పచ్చ చీర మీద చిలకలు వచ్చి చూడండి ఎంత బాగుంది.
ఓకే,
జమీందారి పళ్ళులో పీకాక్స్ వచ్చాయి.
రియల్లీ పళ్ళు మీద ఎక్కువ గోల్డ్ తెలుస్తుంది వదిన, చాలా బాగా తెలుస్తుంది.
బాగా తెలుసు.
Really nice.
So number ఎంతమ్మా చిలకలది?
ముప్పై ఒకటి, ముప్పై రెండు.
ముప్పై రెండు. అబ్బా, చిలకలు చూడు ఈ కలర్ మీద ఎంత బాగున్నాయో.
డిసెంబర్ పూల కలరు.
ఇది ఎలా వర్ణించాలి ఈ కలర్ ని, అద్దరిపోతుందండి కలర్.
ఓకే,
చిలకలతో సూపర్. ఇందులో ఉల్లి పట్టు, మజంతా పింక్, రోజ్ పింక్, అద్దరిపోయింది.
భలే ఉంది, బాగా పడుతుంది అసలు.
చాలా బాగుంది.
ఫొటోస్ కి వీడియోస్ కి చాలా బాగుంది.
బచ్చల పండు, అన్ని మిక్స్ కలర్స్ ఉన్నాయి.
నిజమే.
సో నెంబర్ నెంబర్
ముప్పై మూడు.
ముప్పై మూడు బచ్చల పండు మీద చిలకలు.
అమ్మ నెంబర్ అంటే చూసారా?
ముప్పై మూడు కేవలం పదహారు వందల
మిమ్మల్ని అడిగేది
రాణిలాగా చెప్పండి.
తొంభై తొమ్మిది రూపాయలు.
ఏ అసలు లేదు,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముప్పై నాలుగు.
మళ్ళీ అడుగుతారు,
ముప్పై నాలుగు ముప్పై నాలుగులో
ఓకే,
మర్చిపోతుంటాం.
చూడు ఎంత బాగున్నాయో designs.
ఓ waves pattern, matte finishing with khadi border అనమాట.
Wow, matte finishing. అబ్బా అవును శోభ, బోర్డర్ ముద్ద జరి.
రియల్లీ నైస్. ఆ ముద్ద జరి కడీ బార్డర్ ట్రెడిషనల్ వేవ్ వచ్చింది.
ఇదేమో వేవ్ వేవ్ డిజైన్, వేవ్ కూడా వర్టికల్ గా చాలా బాగుంది.
చాలా చాలా పళ్ళు బ్లౌజు.
ఫ్లవర్లు మాకు స్పెషల్ గా ఉండాలి పట్టు డిజైన్ లో కూడా అనే వాళ్ళకి కాకుండా
ఇప్పుడు దాకా అంటే చూసిన డిజైన్ కాకుండా పట్టులో కూడా వెరైటీగా ఉండాలంటే ముప్పై నాలుగు అసలు మిస్ అవ్వద్దండి. కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ కాంబినేషన్ అయితే ఓపెన్ చేద్దాం. పర్పుల్ కలర్ ముప్పై ఐదు. ఓకే, అవును,
పర్పుల్ ఎంత మంది శోభ పర్పుల్ అసలు బాగా.
ఈ ఇయర్ కి పర్పుల్ హైలైటెడ్ అయింది, అందుకే కదా పర్పుల్ కలర్ ఓ ఓ అని అది కూడా వచ్చేసింది మనకి షార్ట్ లో. And thirty five.
అయితే ఏంటంటే మన వస్త్రంస్ లో పర్పుల్ చాలా మంది బుక్ చేసి తీసుకున్నారని ఈసారి వీవర్ స్పెషల్ కలర్స్ పంపించారు.
Okay okay అబ్బా బ్లౌజ్ కూడా భలే ఉంది.
బ్లౌజ్ కూడా చాలా.
Really nice.
ఇంకా బుక్ చేసుకుని వాళ్ళు పర్పుల్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి.
ఫాస్ట్ గా బుక్ చేసుకో చేసుకోండి, మిస్ అవ్వకండి. ఈ ప్రైస్ కి అసలు రావటం రియల్లీ నిజంగా అమేజింగ్ అనమాట. అండ్ కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పళ్ళులో అంతా కూడా మనకి గోల్డ్ బుట్ట అనేది ఎక్కువ ఉంది. And thirty six and orange
thirty six ఎవరి కంటైతే ఈ వీడియో పడుతుందో వారు అదృష్టవంతులే శోభ. ఎవరి కంటైతే ఈ వీడియో పడుతుందో వారు నిజంగా అదృష్టవంతులు.
lucky persons, అదృష్టవంతులు.
ఈసారి కలెక్షన్ అదిరిపోయింది.
Super super. Orange, pink, peacocks and ముద్ద జరీతో పళ్ళు, బ్లౌజ్ గోల్డెన్ బుట్టీస్. Super super super.
Really nice. అంటే ఏంటంటే ఎంతమందిలో కూడా మన చీర చాలా బ్రైట్ గా కనిపిస్తుంది, బ్రైటెస్ట్ గా కనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇంకా వెలిగిపోతారు, గమనించండి. అండ్ ఇప్పుడు మనం
అసలు కాదు శోభ, ఏదన్నా చీర కొంచెం తక్కువగా ఉంటుందేమో, దానికి ఎక్స్ప్లెయిన్ చేయటం అవసరం ఉండదేమో అని చూస్తుంటే ఏది అట్లా సైలెంట్ గా ఉండటానికి వీలు లేకుండా చూడసలు
ఓకే ఓకే అన్ని కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి అనమాట. ఎలిగెంట్ లుక్ లో
ఎంత బాగుంది శోభ,
Silver rest,
అబ్బా చాలా బాగుంది. ఇప్పుడు దాకా రాలా పటోలా కమలాలు.
ఎంత స్పెషల్ గా ఉందో చూడు డిజైన్ గాని. అబ్బా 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 అబ్బా,
సిల్వర్ రెస్ట్
అసలు అసలు చూడు ఎట్లాంటి వాళ్ళనైనా టెంప్ట్ చేసేలాగా సిల్వర్ రస్ట్.
అవును, రియల్లీ
ఆ డిజైనింగ్ చూడు ఎంత లోటస్ కాదు, రోజ్ ఫ్లవర్ కాదు, మ్యాచింగ్
అవును, కమలాలు,
border కూడా మీడియం.
అదిరిపోయింది.
మీడియం బార్డరు.
ఐవరీలో ఆ సిల్వర్ రస్ట్ కలర్ విత్ అది పర్పుల్ అనాలా వైలెట్ అనాలా మాకే అర్థం కావట్లేదండి.
అవును,
అద్దరిపోతుందండి. ఎవరు బుక్ చేసుకుంటారు అదృష్టవంతులు.
really really thirty seven.
ఎంత number? Thirty seven. Lucky persons get ready.
So next thirty eight.
Thirty eight. వా వా వా.
Okay, mangoes
అసలు ఈ మామిడి పింద చూడు శోభ, ఇటుకి వైస్ వర్సా అన్నమాట. ఆ వైస్ వర్సా కూడా చాలా జిగ్జాగ్ గా ఎంత బాగుందో చూడు.
జిగ్జాగ్గా. ఓకే,
ఆ డిజైనింగ్ చూడు ఎంత బాగుందో. క్రియేటివిటీ సూపర్, క్రియేటివిటీ అదిరిపోతుంది.
చాలా చాలా బాగుంది. వావ్, ఓపెన్ పిక్ చూడండి ఎంత అదిరిపోయిందంటే అదిరిపోయింది అసలు.
బ్లౌజ్
బ్లౌజ్
చాలా బాగుంది.
thirty eight, really nice.
అసలు ఒక్కటి ఒక్కటి లేదు వదలటానికి.
So ఇప్పటి వరకు మీరు చూసిన సారీస్ కలెక్షన్ ప్రైస్ వచ్చేసరికి కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ పట్టు సారీస్ లైట్ వెయిట్ లో ఈ ప్రైస్ కి మీకు ఇవ్వడం అనేది రియల్లీ అమేజింగ్ అనమాట.
రస్ట్ మ్యాచింగ్ కూడా అదిరిపో. Wow, అబ్బా
Guntur Vaishnavi wholesale cloth market లోని వస్త్రమ్స్ నుంచి వచ్చేస్తున్నారు. చూసారు కదా, కన్నుల కింపుగా పట్టు చీరల కలెక్షన్ అండి. రియల్లీ నైస్,
నిండుగా పూలని పరిచినట్టు ఎంత కొత్త కలర్ శోభ.
ప్యూర్ వెళ్ళిపోతుంది సార్
రియల్లీ.
దానికి కూడా మహారాణి పింక్ కూడా కాదు అది మ్యాచింగ్.
అసలు బార్డర్ కూడా
ఓకే, చాలా బాగుంది.
సూపర్ సూపర్,
మహారాణి బార్డర్.
ప్రతి దానికి సూపర్ కొట్టాల్సిందే, అంత బాగున్నాయి.
అంతే, రియల్లీ nice.
ఎంత Colour?
Thirty nine
ఏది thirty nine అమ్మా చూపించేది?
Thirty nine
Okay, so forty
forty open pick, super.
four zero forty full bridal collection, full gold.
చాలా బాగుంది అబ్బా, పెద్ద బార్డర్.
Gold లో ఇందులో ఆరెంజ్ కలిసింది, టమాటా రెడ్ కలిసింది, కనకాంబరం.
అవును.
బా ఒక్కసారి ఫోల్డింగ్ ఎన్ని బా
ఓకే వదిన, చాలా గోల్డ్ తో చాలా నిండుగా ఉంది. అసలు పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు లాంటి సారీ.
పెళ్లి కూతురుది, పెళ్లి కూతురు కలెక్షన్ అంతే.
ఆ, అవును అవును, బ్రైడల్ గా అంతే.
ఇంకా మీరు ఒకవేళ పెళ్లి కూతురు ఏదన్నా మ్యారేజ్ లో డల్ గా శారీ తీసుకుంటే మీరు ఇది కట్టుకెళ్లారంటే మీరే హైలైట్ అయ్యి తీరుతారు.
ఉమ్, ఉమ్. ఓకే, అవును అవును.
పెళ్లి కూతురు చీర కన్నా మీదే హైలైట్ ఉంటుంది, గ్యారంటీ.
ఈ చీర కట్టుకున్న వాళ్ళ చీరే హైలైట్ అవుతుంది. ఓకే ఓకే, మరొకసారి
Next number
forty one opening.
Open.
forty one.
So ఇది forty miss అవ్వకండి.
Forty one drop buttis pink miss అవ్వరు.
so twenty five లాగా ఫార్టీ కూడా miss అవ్వకండి. And okay, forty one.
Drop buttis, Zamindari border
Okay, very nice అండి.
and blouse.
Blouse చిన్న చిన్న నక్షత్రాలు, చాలా బాగుంది. ఇది వచ్చరికి నలభై ఒకటి అండి. వెరీ నైస్ అనమాట, వెరీ నైస్. వాటర్ డ్రాప్ లో మనకి చాలా ఎలిగెంట్ లుక్ లో అయితే ఉందన్నమాట. ఫార్టీ వన్ కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని వస్త్రమ్స్ అండ్ షాప్ నెంబర్ పదిహేడు ఏ బ్లాక్.
వదిలేయకూడదు.
కలరు అండ్ మనకి డిజైన్ నెంబర్ వచ్చేసరికి నలభై రెండు. ఓకే
నలభై రెండులో చాలా సన్న బుట్టీస్, గ్రే కి మంచి magenta grape juice matching wine
okay, పళ్ళు
and పళ్ళు.
రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అండి, చాలా బాగుంది సారీ డిజైన్. సన్న డిజైన్ కావాలనుకునే వాళ్ళు మిస్ అవ్వకండి. అండ్ బోర్డర్ కూడా మనకి బిగ్ బోర్డర్ తో ట్రెడిషనల్ గా ఉంది. అండ్ నలభై రెండు అనమాట, కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి నెంబర్ వాజీగా చూసుకుంటే మనకి నలభై మూడు అండి. And dark dark purple
నలభై మూడులో మంచి lavender purple matching.
purple matching. ఇవి మనకి ఫ్లవర్స్ కూడా అలానే ఉన్నాయండి, డిసెంబర్ ఫ్లవర్స్ లాగే. అండ్ వదిన చిన్న బార్డర్ వదిన, ఒక సెవెన్ ఇంచెస్ బార్డర్ అనమాట.
చాలా
Really nice. ఇదంతా కూడా మనకి పళ్ళు, సారీ డిజైన్. బ్లౌజ్ చూసేద్దాము. అండ్ మనకి డైమండ్ షేప్ లో బ్లౌజ్ అనమాట. నలభై ఏ నలభై మూడు.
మూడు
ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ డబల్ ఫోర్ నలభై నాలుగు. Okay, which colour?
forty four కూడా చాలా స్పెషల్ కలర్ శోభ, గ్రీన్ లో గోల్డ్ తో చాలా కొత్త మ్యాచింగ్.
ఓకే, చాలా బాగుంది కలర్ కూడా. ఇది కూడా మనకి గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది అది నా colour
ఆ ఇప్పుడు దాకా రానటువంటి colour
green gold.
Green gold, ఆ snuff shade, chocolate snuff shade వచ్చింది.
దానికి మంచి snuff colour matching.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎక్కువ గోల్డ్ తెలుస్తుందండి. చాలా చాలా బాగుంది, రియల్లీ నైస్ అసలు. ఫార్టీ ఫోర్ అండ్ కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని వస్త్రంస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి పదిహేడు ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనకి ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది గమనించండి. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దాము.
Forty five.
Okay.
Pink లో చాలా కొత్త మ్యాచింగ్, కొత్త డిజైనింగ్.
ఓకే.
వేరే శారీస్ లో కూడా రానటువంటి డిజైనింగ్ బాగుంది.
సో మనకి కలర్ పింక్ అయినా డిజైన్ అనేది చాలా హెవీగా ఉంది. మనకి వచ్చరికి బార్డర్ కూడా త్రీ లేయర్స్ బార్డర్ అనమాట. మధ్యలో ఈ డిజైన్ అనేది చాలా ఎలివేటెడ్ గా ఉంది.
ముద్ద జరి
ఆ బు- ముద్ద జరీ అనమాట. సారీ డిజైన్ కూడా చూడండి, very very nice.
self matching తోటే పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి
ఓకే, బ్లౌజ్. ఓకే, కేవలం మనకు వచ్చేసరికి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అమేజింగ్ ప్రైస్. నలభై ఐదు.
బా కొత్త కలర్ శోభ,
డిజైన్ కూడా ఇప్పుడు దాకా రాలా, చాలా బాగుంది.
ప్యూర్ కంచి పట్టు లాగా,
అవునవును, ఉమ్, ఉమ్. చాలా చాలా బాగుందండి. వెరీ నైస్, చాలా బాగుంది.
ప్యూర్ లావెండర్ భలే ఉందో.
హార్ట్ షేప్ తో
సొసైటీ పట్టు లాగా ఉంది.
ఏ ముప్పై వేలు నలభై వేలు వచ్చే
అండ్ మనకి ఈ మధ్యలో
ఆ వచ్చే
డిజైన్
design
design, ఆ గ్లేజింగ్ ఎంత బాగుందో శోభ.
అసలు స్మూత్నెస్ కూడా చూడండి. అది ఇట్లా
really nice, really nice.
ఇలా అంటే కొద్ది కనపడుతుంది,
And border design and very nice అనమాట. అండ్ మనకి బ్లౌజ్ బ్లౌజ్ అనేది ఒకసారి చూద్దాము.
చూపిస్తాను.
అండ్ చూస్తున్నారు కదా, ఇది మనకి నెంబర్ వచ్చేసరికి నలభై ఆరు అండి. ఆ, నలభై ఆరు blouse.
ఇదిగోండి బ్లౌజ్.
Okay, so one more combination నలభై ఏడు అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ అండి.
Lavender pink,
Lavender pink and మనకి చూసారు కదా డిజైన్.
అందులో కూడా మళ్ళీ కొత్త డిజైన్, సన్న డిజైన్.
అవును, forty seven. Okay,
లావెండర్లో కూడా లైట్ లావెండర్,
బా శోభ, బా బా
light lavender. పళ్ళు
పళ్ళు కూడా అదిరిపోయింది.
పళ్ళు
సూపర్. ఓపెన్ పిక్ పూర్తిగా చూడండి, ప్రతిసారి అంతే చూపిస్తున్నాం. బ్లౌజ్ నిండుగా ఉంది, బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి. నలభై ఏడు designer number. So Vaishnavi కాంప్లెక్స్.
చూసావా? ఆ కళ్ళనేతలో నీకు బ్లూ కూడా కనిపిస్తుంది చూడు.
అవునవును, షేడింగ్ కూడా మనకి బ్లూ షేడ్ అనేది, అవును బ్లూ కనిపిస్తుంది.
ఆ బ్లూ వచ్చింది అందుకే ఇదిగో ఇక్కడ అంచులో కూడా చూసావా, copper sulphate blue mix colour చాలా బాగుంది.
నలభై ఎనిమిది open pick.
Forty eight with orange and కనకాంబరంతో medium border with peacock.
Orange medium border తో. ఓకే, మీడియం బార్డర్, పళ్ళు చాలా హెవీ పళ్ళు. ఇందులో కూడా గోల్డ్ ఎలివేటెడ్ లుక్ ఉంది. అండ్ బ్లౌజ్ అనమాట. నలభై ఏడు అదిరిపోయింది.
Forty eight
Forty eight okay.
Eight
ఇందాక special the forty seven.
forty seven forty eight.
లాగమాకు నువ్వు లాగమాకు, నేను నేను లాగమా.
So next one forty nine open pick.
Pink, rose pink
Okay, so forty nine చాలా బాగుందండి. Big border and zari border and మనకి వచ్చేసరికి
మూడు వందల నుంచి మూడు యాభై అమ్ముకోవచ్చు, డబ్బులు ఇస్తే రెండు యాభైకి అమ్ముకో. ఏముంది,
border చూడు శోభ, సూపర్
పళ్ళు అనమాట. బార్డర్ చూడండి ఎంత
క్యాష్ ఇస్తే రెండు యాభైకి అమ్ముకో అమ్మా.
డిజైన్.
బాగుందో. Really really nice.
లేదా ఇది మళ్ళీ వచ్చి మళ్ళీ కొనుక్కో, నువ్వు తక్కువ ఇచ్చినట్టు ఉంటుంది అప్పుడు.
పళ్ళు, బ్లౌజ్
Blouse
అప్పు అంటే మూడు వందలు అమ్ముకో, ఎక్కువ వద్దు,
బుటీస్
super.
ఆశ వద్దు.
చాలా బాగుంది.
మళ్ళీ కాంపిటేటివ్లో ఇంకొకరు మళ్ళీ పోటీ రాకూడదు.
బుటీస్ లాగా బ్లౌజ్ లో చాలా స్పెషల్ గా ఉంది.
ఓకే, నలభై తొమ్మిది ఓపెన్ చేసి వదిన, మనం ఇప్పుడు నెక్స్ట్ ఓపెన్ చేయబోయే కలర్ యాభై,
ఏమి ఇవ్వాల. ఇప్పుడు ఎంత నెంబర్?
ఫైవ్ జీరో ఫిఫ్టీ.
ఫిఫ్టీ. అదిరిపోయింది. బా
ఈ నెంబర్స్ కూడా తెలిసేమో,
ఎంత బాగుంది శోభ.
ఫైవ్ జీరో అనగానే
టూటీ ఫ్రూటీ కలర్ లాగా వచ్చి అందులో కనకాంబరం మిక్స్ తో అసలు వర్ణించలేం శోభ, వర్ణనాతీత్ అంతే.
అవును, పప్పాయ కలర్ కూడా కలిసింది వదిన.
ఇంకా ఎవరు కరెక్ట్, మస్క్ మెలాన్ పపయ్య
మస్క్ పప్పాయ కూడా కలిసింది. వావ్, రియల్లీ అవును,
అదిరిపోయింది. చాలా చాలా బాగుందండి. ఫిఫ్టీ బుక్ చేసుకునే వాళ్ళు కూడా మోస్ట్ లక్కీ పర్సన్.
లక్కీ పర్సనే.
ఇందులో చాలా మందికి లక్కీ ఉంది.
రియల్లీ చాలా బాగుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా దగ్గర నుంచి ఒక లుక్ అయితే వేసేయండి. డిజైన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. గోల్డ్ కాంబినేషన్ కూడా మనకి ఎక్కువ తెలుస్తుంది. అండ్ బార్డర్ కానీ అంతా కూడా రస్టీ మ్యాచింగ్ అనమాట. Fifty one.
Bale bale అదిరిపోయింది. బా
వాళ్ళు
ఓకే, అవును,
పళ్ళు చూడు. Fifty one
fifty one.
ivory pink design చాలా స్పెషల్ గా ఉంది. గులాం pink
Okay, blouse.
Last piece వరకు అదిరిపోయినాయి అండి సారీ, అసలు మామూలుగా లేవు చూడు.
Okay,
ఫిఫ్టీ టూ కూడా ఎలా ఉంది శోభ?
చాలా చాలా బాగుంది. అన్ని కూడా వన్ నుంచి ఫిఫ్టీ టూ వరకు ఎవ్రీ సారీ గచ్చకాయ కలరు.
చాలా స్పెషల్ కలర్, గచ్చకాయ గచ్చకాయ కలర్ లాగా వచ్చింది.
ఓకే,
దానికి కూడా అబ్బా ఏం కలర్ మ్యాచింగ్ అని చెప్పాలి. బార్డర్
బొట్టు మెరూను, గచ్చకాయ కలరు, అలా మనకి అన్ని కలర్స్ కలిపి అనమాట. అండ్ మనకి ఫైనల్లీ మాత్రము అన్ని కూడా అవును
సొసైటీ పట్టులేనండి అన్ని. సొసైటీ పట్టులో వచ్చే colours, combinations, designs extraordinary, unique, boutique fashion designing ఎంత చెప్పినా తక్కువే, అలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
తక్కువే. ఓకే
సో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అన్ని కూడా కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఓకేనా?
ఓకే ఓకే.
సో మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you, నమస్తే.